నేతన్నల సమస్యలను పరిష్కరించే దిశగా సిరిసిల్ల కలెక్టరేట్లో సమావేశాన్ని ఏర్పాటు చేశామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. యూరన్ యారన్ డిపోను ఏర్పాటు చేసేందుకు నేతన్నలకు భరోసా ఇచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకున్నారని ఆయన అన్నారు. సమావేశంలో చేనేత జౌళి శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ పాల్గొన్నారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభంపై సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ నెల ఇరవైన సీఎం రేవంత్ రెడ్డి సభ ద్వారా రాజన్న సిరిసిల్లలో అన్ని రకాల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు శ్రీనివాస్.
జిల్లాలో ఉన్నటువంటి పలు సమస్యలపైన గత రెండు రోజుల నుంచి కూడా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రిన్సిపల్ సెక్రటరీగా చేనేత జౌళి శాఖకు, అదేవిధంగా దేవాదాయ శాఖ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నటువంటి పెద్దలు శైలజ రామయ్యర్ గారు వచ్చి ఈరోజు ఇక్కడ సిరిసిల్ల నేతలకు సంబంధించినటువంటి పలువురితోటి సమావేశం కాబట్టి వారికి ప్రభుత్వం పక్షాన ఓ భరోసానివ్వడం, అండగా ఉంటుంది ప్రభుత్వం అని చెప్పడం, సుమారు అరవై ఆరు లక్షల మీటర్లకు సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించి యూనిఫామ్ కానీ లేకపోతే ఇతరత్ర పని కల్పించేటువంటి కార్యక్రమం సుమారు నలభై ఐదు రోజుల నుంచి రెండు మాసాల వరకు కూడా ఉండేటువంటి కార్యక్రమం. ఈ మధ్యలోనే మహిళా సంఘాల స్వశక్తి మహిళా సంఘాల తల్లులో కూడా ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి చీరల డిజైన్ కూడా పూర్తి కాబడి వాటిని కూడా త్వరలో అందించేటువంటి కార్యక్రమం ఈరోజు నేతన్నలకు సంబంధించి రేపు ముప్పై సంవత్సరాల చిరకాల కోరిక యాను డిపో ఏదైతే నూలు డిపో కావాలని చెప్పని అనుకున్నటువంటిది రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి.